Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే మనము Truecaller అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. సో ఈ Truecaller ప్లేస్లో అయితే ఒక మంచి అప్డేట్ యాప్ అయితే రాబోతుంది. సో దాని గురించి డిస్కషన్ చేద్దాం. సో ఇది వచ్చేసి సీన్ యాప్ అంటున్నాం. సో ఇదేంటంటే గవర్నమెంట్ వాళ్ళు కొత్తగా అప్డేట్ వర్షన్లో అయితే మనకి Truecaller ప్లేస్లో అయితే ఇది తీసుకొస్తున్నారు. సో Truecaller అయితే మన అందరికీ తెలిసిన విషయమే. Truecaller ఏంటంటే మనం ఎవరైనా మనం కాల్ చేస్తున్నప్పుడు అయితే వాళ్ళ నెంబర్ మన దగ్గర ఫీడింగ్ లేకపోయినా కూడా వాళ్ళు ఏ నెంబర్ నుంచి కాల్ చేస్తున్నారు, వాళ్ళ పేరు ఏందని మినిమం ఐడెంటిటీ కోసం అయితే మనం చూస్తాం కదా. సో దానికోసం ఏంటంటే ప్రాబ్లమ్స్ ఏంటంటే మనము ఈ Truecaller వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటంటే ఏ పేరైతే మనం ఫీడ్ చేసుకుంటామో సో అదే పేరు మనకి ఆన్లైన్లో మనకి డిస్ప్లే అయితే వస్తూ ఉంటుంది నోటిఫికేషన్లో. సో దానివల్ల ఏంటంటే మనం కన్ఫ్యూజ్ అయిపోతుంటాము. మన ఏది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా ఒక పేరుని మనము ఏదైనా నిక్ నేమ్లో కనుక మనం ఫీడ్ చేసుకున్నట్లయితే అదే నిక్ నేమ్ పేరు అయితే మనకు వస్తూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకు కాల్ చేసేది ఎవరు ఏంటి అని చెప్పి మినిమం ఐడెంటిఫికేషన్ కూడా మనకి ఉండదు. సో దానివల్ల ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ అయినాయి. సో ఇలాంటివన్నీ చెక్ పెట్టడానికి గవర్నమెంట్ అయితే ఒక కొత్త యాప్ అయితే తీసుకొస్తుంది, అఫిషియల్ యాప్ ఇది సీన్ యాప్ అని చెప్పి. సో దీనివల్ల ఏంటి బెనిఫిట్స్ అంటే, సో మనం కొత్తగా సిమ్ కార్డ్ ఏదైతే తీసుకుంటామో వాళ్ళకి ఏదైతే ఐడి ప్రూఫ్ అనేది మనం ఇస్తామో సో అదే ఐడి ప్రూఫ్ పేరు అయితే మనకి పడుతుంది. దీనికి మనం ఎలాంటి దాన్ని మార్కింగ్ కానీ మార్పు చేర్పు కానీ చేయడానికి అయితే లేదు. సో ఇదేంటంటే మనకి రాంగ్ కాల్స్ వచ్చినా, అన్నోన్ పర్సన్స్ వచ్చినా, లేదంటే బెదిరింపు కాల్స్ వచ్చినా, సో ఇదంతా ముందు ఏదైతే మనము వాళ్ళ పేరు తెలుసుకోవడానికి కానీ లేకపోతే మనం ఎవరు చేస్తున్నారని చెప్పి గుర్తించడానికి మాత్రం ఇంతకుముందు Truecaller అయితే ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో సో అన్నిటికీ చెక్ పెడుతూ మనకి సీన్ యాప్ అనేది అయితే చాలా బెటర్గా ఉంది, చాలా అప్డేట్ వర్షన్ ఉంది. సో ఇదైతే అన్ని కమ్యూనికేషన్స్ మనం వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు దీన్ని అప్డేట్ చేయడానికి. గవర్నమెంట్ నుంచి అయితే ఇది కొత్త అప్డేట్ అయితే వస్తుంది మనకి త్వరలో. మనకి ఆల్మోస్ట్ ఈ 20-15 డేస్లో అయితే అది వచ్చేస్తుంది. సో దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని మనం దానికి కనుక మన ఐడి ప్రూఫ్ అంటే మన నోటిఫికేషన్ ఐడిలో దీన్ని పెట్టుకున్నట్లయితే కాలర్ ఐడిలో, సో ఎవరైనా మన అన్నోన్ నెంబర్స్ వచ్చినట్లయితే ఎగ్జాక్ట్లీగా వాళ్ళు ఏదైతే ఆధార్ కార్డ్ నెంబర్ కానీ పాన్ కార్డ్ నెంబర్లు కానీ వాళ్ళు ఏదైతే కేవైసీ అప్డేట్లు ఇస్తారో సో అదే నెంబర్ అయితే మన డిస్ప్లే అయిపోతుంది. కాబట్టి దీనివల్ల అయితే రాంగ్ కాల్స్ చేసినప్పుడు కానీ లేకపోతే ఏదైనా బెదిరింపు కాల్స్ వచ్చినా లేకపోతే ఏదైనా ర్యాగింగ్ వచ్చినా టీజింగ్ చేసినా ఇలాంటి ఏదన్నా కానీ కంపల్సరీగా పేరుతో అయితే వస్తుంది. కాబట్టి వాళ్ళకు కూడా అవతల వాళ్ళు కూడా కాల్ చేయడానికి అయితే కొంచెం వెనక ముందు ఆడొచ్చు. లేకపోతే కొంతమంది కాల్ చేసి మేము లోన్స్ ఇస్తామని చెప్పి, లేకపోతే మీ యొక్క ఓటీపీ మాకు షేర్ చేయండి అని, మేము బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నామని వాళ్ళు ఊరికే ఆ Truecallerలో అయితే బ్యాంక్ పేర్లు చెప్పుకొని లేకపోతే ఏదైనా వాళ్ళు ఇచ్చే లోన్ల పేర్లు చెప్పుకొని సో ఇలాంటివి కూడా పెట్టుకొని వాళ్ళు మనకి బెదిరింపు కాల్స్ ఇస్తూ ఉంటారు. Truecaller ఆ పేరు వస్తుంది కాబట్టి మనం ఎత్తడానికి అయితే ముందు భయపడే వాళ్ళం. సో దీంట్లో అయితే అలా మార్పింగ్ చేసినా కూడా దానికి ఏం సంబంధం లేదు. యాజ్ it ఈస్గా మనము సిమ్ కార్డ్ తీసుకునేటప్పుడు ఏదైతే పేరు ఉంటుందో అదే పేరు అయితే వస్తుంది. కాబట్టి ఇలాంటి అయితే ఇక ఇంకా ముందు జరగవని చెప్పి అన్నిటికైతే చెక్ పెట్టడానికి అయితే గవర్నమెంట్ తీసుకొస్తున్న ఒక మంచి అప్డేట్ ఇది. సో దీని గురించి ఇది కంప్లీట్గా మనకు వచ్చిన తర్వాత దీన్ని డౌన్లోడ్ చేసుకొని దీని గురించి ఎలా వర్క్ చేస్తుంది అనేది కూడా కంప్లీట్గా ఒక వీడియో అయితే షేర్ చేద్దాం. సో ఇది మీకు మీ ఎవరైతే Truecallers వాడి విసుగు చెందుతున్నారో సో అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకి కూడా కొంచెం అవగాహన అయితే వస్తుంది. సో ఈ సీనాప్ యాప్ అనేది మనకి కంప్లీట్గా మనుగడలోకి వచ్చిన తర్వాత, యూస్ఫుల్గా వచ్చిన తర్వాత దాని గురించి కూడా కంప్లీట్గా ఒక వీడియో అయితే చేద్దాం. Thank you friends, thank you for.